కంగారు పడుతున్నారు ఇక్కడ నువ్వు నేను అమ్మ తప్ప ఇంకెవరూ లేరు ఇంత పని ఎందుకు చేశావు అసలు కుర్రాడు ఎవరో చెప్పు నేను చెప్పను అలా అంటే సరిపోదు సజిత నువ్వు చాక్లెట్స్ తిను అది నీ వ్యక్తిగతం శాంపేన్ తాగు అది నీ వ్యక్తిగతం ఇది పరువు సంబంధించిన విషయం అది నీకు అనవసరం అనవసరం అంటే సరిపోదు సజిత ఇది సమాజం ఒక స్త్రీని పతనం చేయడానికి వెంట పడేది రెండు కాళ్లే తర్వాత కోటి చేతులు అవుట్ చేస్తూ గేలు చేస్తాయి ఎంత గొప్పగా తల్లి ఏంటి గొప్పగా చెప్పేది కాళ్ళు చేతులు వాటి సంగతి నాకు బాగా తెలుసు అలా అనకు సజిత ఇరవై సంవత్సరాలు నిన్ను పెంచిన తల్లి ఇరవై నిమిషాల్లో నీ కడుపు కారణమైన వాడు అటు తూకం వి ఎవరి బరు ఎంతో తెలుస్తుంది అంత పెద్ద త్రాసు నా దగ్గర లేదు కాని నువ్వు నోరు మూసుకుంటావా అలాగే నోరు మూసుకుంటాలే కానీ నువ్వు కొంచెం డ్రెస్ మార్చుకుని బయటికి రా నీతో పర్సనల్ గా మాట్లాడాలి అలాగే చైతు బతిమాలో బామాలో ఎలా కూడా దాని చేత విషయం చెప్పించు తల్లి ఏంటి కొత్త డ్రామా స్క్రిప్ట్ వాళ్ళది యాక్షన్ నాది కాస్త అర్థం అర్థమయ్యేటట్టు చెప్తావా మా అమ్మకి వైజాగ్ లో ఫ్రెండ్ ఉంది ఎన్ఆర్ఐ సంబంధం ఒకటి తెచ్చి ఆమెను కన్విన్స్ చేసింది సరిగ్గా అప్పుడే నిన్న సాయంత్రం తిన్న సమోసాలు అరక్క నేను వామిటింగ్ చేసుకున్నాను కళ్ళు తిరుగుతున్నాయి అన్నాను వచ్చిన ఆమె బిత్తరిపోయి ప్రెగ్నెన్సీ సింటమ్స్ అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది అమ్మ నిజమేనా అంది నేను సైలెంట్ అయ్యాను సజిత నా మూలంగా నీ బ్రైట్ ఫ్యూచర్ పోగొట్టుకుంటున్నావేమో సెంటిమెంట్ మూడ్స్ లోకి వెళ్ళకు ఎన్ఆర్ఐలు ఏనుగుల్ని తిన్రు ఇండియన్స్ ఎలుకల్ని తిన్రు అంతా తింటే ఎవరు తిన్నా అది మనసు పెట్టి వాడితే తింటే అమ్మ చేయలేరు నువ్వు చెప్పింది నిజమే నాకు అంతకంటే ఆనందం ఉండదు కానీ ఇంతవరకు ఏం సాధించానో నాకే అర్థం కాకుండా ఉంది ఒక్కోసారి భయంగా కూడా ఉంటుంది ఆ మూడ్సే ఫుడ్ పద రాజ్ దర్శి ఆమె శ్రీ లక్ష్మి ఆరె నమస్తే బాషభాయ్ మాదీనా మీకు ఎలా తెలుసు మీకు కావాల్సిన వారే చెప్పారు మీకు ఏం కావాలి జాయ్ సిగరెట్ ఇక్కడ దొరుకుతాయి ఎవరు చెప్పారు మీకు తెలిసిన వాళ్ళే కగన ఎస్ ఆయనే ఆయన మాకి పర్మెనెంట్ కస్టమర్ ఎన్ని కావాలి ఒకటి కావాలి అరే భయ్య ఒక్క గంజాయి సిగరెట్ తాగితేసుకో ప్రస్తుతం కూర్చాలి అరే బేస్ ఏవో నారాజు ఏంటి రుచి పచ్చి లేని కూర కంచంలో ఎందుకు మెంటల్ మొగుడు మంచంలో ఎందుకని చాలా మందిని చూశాను కాని నీలాగా కొలివిలో కాలిన ఎర్రటి నిప్పు కడ్డీ లాంటి వాడిని ఇప్పుడే చూస్తున్నా కౌగిలికి రమ్మంటే కష్టమంటావు గాని కనికరించవేంటమ్మా వెనకడు ఒకడు కాలు కాల్సిన చెప్పులు వేసుకుంటే ఆ చెప్పులే కాలను ఖర్చాయంట కనిపించినప్పుడల్లా కరవ మోక తల్లి అంటావే గాని అంత ఛాన్స్ ఎప్పుడు ఇచ్చావు అవును ఏంటి చూసి కూడా చూడనట్టు పోతున్నావు దూకుడు ఎక్కువైతే మూకుడే మిగిలిందంట తెలుసా నీతో నాకేం పని ఇదిగో పట్టుకుంటే తేనె తుట్టి వదులుకుంటే అని పైకి ఏగలాగా కనిపించిన మనసు మాత్రం తేనె చట్టి అమ్మా నన్ను వదిలే నా కష్టాలు నాకున్నాయి ఆగు ఇదిగో ఇద్దరం ఒక్కటైపోతే నీ ఇల్లు బంగారం కాదా నా వల్ల సింగారం రాదా చూడు సంసారం చేసి పిల్లల కానీ ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి కానీ నీలాంటి దాంతో ఉండను పార్ట్ టైం ఉన్నా చాలు నువ్వు నాకు తోడైతే నేను గూడవుతా ఈ ఆడమగ కాని జీవితానికి అంత పసుపు ఇంత కుంకుమ ఇస్తే చాలు నా బతుకు కూడా ఓ అర్థం ఏర్పడిందన్న ఆనందంతో తను చాలిస్తా ఏం శ్రీనివాస్ ఎప్పుడొచ్చా ఇప్పుడు వచ్చానాక నా ప్రపోజల్ మర్చిపోకే అన్ని విషయాలు తెలుసుకున్నానక్క జాయి సిగరెట్ గంజాయి టోబా కలిపి తయారు చేస్తారట అది తాగితే మత్తుగా ఉంటుందట ఈ ఏరియాలో అది ఎవరు తాగుతున్నారో వాడి అడ్రస్ నోట్ చేసి తీసుకొచ్చా వెరీ గుడ్ వాడి దగ్గరికి వెళ్దామా వద్దాకా వాళ్ళు ఏమైనా చేస్తే ఏంటి నన్ను చేసేది ఏదైనా చేస్తే నేనే చేయాలి పద హలో కృష్ణ భగవాన్ని హే భగవాన్ ఎప్పుడు దిగారు తమర్ని దర్శించుకోవాలంటే భగవాన్ సుందర్జీని దర్శించుకోవాలంటే పండు ఫలము సమర్పించుకోవాలి ఈ కృష్ణ భగవాన్ దర్శించుకోవాలంటే అర్థమైంది పండు లాంటి పొడుచుని సమర్పించుకోవాలి కత్తి నా కైఫ్ లాంటి గుంటను పంపిస్తాను ఎంజాయ్ చేయండి ఓకే నమస్కారం సార్ ఎవరు మీరు నేను ఒక కాల్ గర్ల్ని ని మీలాంటి వాళ్ళ పరిచయం ఉంటే పది మందిలో పరపతి పెరుగుతుందని అది కాక మీ దగ్గర జాయ్ సిగరెట్ దొరుకుతుంది అందుకని నా దగ్గర దొరుకుతాయని మీకెవరు చెప్పారు అది పాన్షాప్ బాష చెప్పాడు దీపం ఉండగానే ఇల్లు ఎవన ఉండగానే ఒళ్ళు చక్క పెట్టుకునే అలవాటు ఒంటిని ఎలా చక్క మార్కెట్ పెడతా అదలా ఉంచి సిగరెట్ సంగతి చెప్పండి ఈ ఏరియాలో ఈ సిగరెట్ తాగేది తయారు చేసేది మావాళ్ళే మీకంత అలవాటుంటే మీకు ఇస్తాను కానీ ఒక్క షర్త్ చెప్పండి మీ చక్కదనాన్ని ఓ మంత్రి గారి దగ్గర చక్క పెట్టుకునే అవకాశం క్రియేట్ చేస్తాను కష్టపడ్డ సొమ్ము కాదు జనాల జేబులకి కన్నం వేసిన సొమ్ము బాగానే గిడుతుంది ఈ రాత్రికే వరకు వాళ్ళు మన చుట్టూ తిరుగుతారు ఓట్లు వేసిన తర్వాత మనం వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కర్మ పట్టిందిరా బాబు కర్మ అంటే ఏంటంటే మీరు అనేది ఇప్పుడు ఈ మినిస్టర్ పక్క జేబులు కొట్టేవాడనా జేబులు కొట్టేవాడో బుడతలు పట్టేవాడో జరుగుతున్నది చెప్తున్నా మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ప్రజల్లో గుర్తింపు కోసం శవాలు బూడిదే కూడా చూడకుండా కుసానాలు ఓపెనింగ్ చేస్తాను వచ్చిన సింహు నెత్తి లేని అని అంతనాడు నాకు నమస్కారం అండి శవం కాదు కదా నమస్కారం తక్కువ లేవనక పోయినా నువ్వు ఎక్కువ వాగుతున్నావు కాలు సౌండ్ చేసే కరెక్టే గాని కొంచెం నోటు దొరదే ఎక్కువైంది సపట్ల రోజులు రాయమంటావా డ్యూటీ సడిసప్పుడు లేకుండా చేసుకుంటావా సమాధుల మీద పునాదులు కట్టడం సమాధులు కడుతున్నా సన్నాలు ఇవ్వండి శవాల మీద పైసలు ఏర్కోవటం నేర్చుకున్నా నేను ఈ పొలిటికల్ లైన్ లోకి వచ్చాను రా పోలీసు వాళ్ళకి చేతులు తప్ప నోరు పని చేయకూడదు శవాల కిడ్నీలు కళ్ళు కూడా అమ్ముకున్న సంగతి మినిస్టర్ అయినా మర్చిపోనందుకు రాంబాబు నేను రాముడికి బాబుని కదా ఇప్పుడు లెవెల్ మారింది మరి నేను హోమ్ హోము కాబట్టి కాముగా ఉన్నాను లేదా కంకరలు వేసి వంకర తీసేసి ఎప్పటిలాగానే నల్ల రెండు కావాల్సిన ఇంటికత్తి రెడీగా ఉన్నాయి శవాల దగ్గర కూడా లాభం లేకుండా రానన్న సంగతి ఇంకా గుర్తుంది బాగున్నావమ్మా ఆ వెండిదే

ఇదో పిచ్చి దీనికి మగుడు తెలుస్తాను చూడు ఏంటి సార్ ఇంత కోపంగా ఉన్నారు గుండెల్లో అగ్నిపర్వతాలు పర్వతాలు కింద భూమి విడిపోతుంది మధ్యలోని సముద్రాలు పొంగుతున్నాయి డౌట్ లేదు సునామీ అంటే అది హార్ట్ అటాక్ లక్ష్యం సార్ మై కమెంట్స్ నమస్తే సార్ నమస్తే బాపు ఈయన బొమ్మలాగా ఉన్నా నీ పేరు చేతు చక్కగా ఉంది ఏం చదువుకున్నా ఎంఏ బిఏ కూడా చేయలేకపోయావా సర్లే ఉద్యోగం రాలేదంటే అంటే అదా ఎలా వచ్చిన వాళ్ళు కూర్చో చెప్తా రా కూర్చునే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటది ఆ త్రీ టోన్ ఎస్ఐ వెంట పడుతున్నాడు సార్ ఇక్కడి దాకా ఫాలో అయ్యాడు అదేమంటే నన్ను పెళ్లి అంటున్నాడు మీరు కొంచెం ఫోన్ చేసి నన్ను వేధించొద్దు నన్ను మర్చిపోమని నేనేం చేసినా పట్టించుకోవద్దని చెప్పండి సార్ ఏం పీగితే నాకెందుకు మీరా నువ్వు ఈ మధ్య చైతు మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నాంట తాట తీస్తా ఇప్పుడు చైతు నా కంటి ముందు మనిషి తేడా వస్తే చేత శ్రీకాకుళం అడవుల్లో కాపురం పెట్టిస్తా జాగ్రత్త ఏంటి సార్ చెమట్లు పట్టేసాయి ఏమైంది సార్ మేకైందిరా సెప్టిక్ కాకుండా చూసుకోండి అదేనండి తొందరలో చైతన్య మాయాబజార్ సినిమా చూసావంట్రా ఈ వచ్చిన యాభై ఏళ్ళలో యాభై సార్లు చూసాను సార్ అందులో రాలంగి రా నాదే అలాగే సార్ ఆ పిచ్చికి పెళ్లి చూపులు నాతోను పెళ్ళ పిచ్చోడితోను శోభను ములబందోనా సంగతే దానికి నా విశ్వరూపం చూపిస్తా వద్దు సార్ నీకు శ్రీకృష్ణుడి కథ తెలుసా అది నేనే చిన్నప్పుడు నేను హిందీలో తీశారు అది మీకెలా తెలుసా కృష్ణుడి నేనే కదా దొరలేకొద్దీ దోలు తీరిపోతుంది దిండికి కృష్ణుడి కాదురా ని ఇంకెందుకు ఆలస్యం లైట్లు బట్టలు తీసేద్దామా నా విశ్వరూపాన్ని చూసి మీరు భరించగలరా నీదేమన్నా ఎన్టీఆర్ విశ్వరూపమా దుర్యోధన కళ్ళు తిరిగి పడిపోవడానికి రెండు పుల్లు బాయిలు కొట్టినా బేస్ కదలదా అలాగైతే నా కళ్ళలోకి సూటిగా చూడండి అలాగే చూస్తూ కళ్ళు మూసుకోండి నీకు నా మాటే వినిపిస్తోంది పదహారేళ్ల మీ కూతురు కనిపిస్తోంది అవును నేనంటే చాలా ప్రేమ నీ కూతురు ఏటి గట్టుకి స్నానానికి వెళ్తుంది అవును ముద్దొస్తుంది ఓని తీసేసింది జాకెట్ కూడా తీసేసింది లంక కూడా వెళ్తేసింది ఇప్పుడు చూడు నీ కూతురు వద్దు వద్దమ్మా నేను చూడలేను సరే నీకు బాగా గుర్తుంది నీ పక్కలో చాలా మంది అమ్మాయిలు పడుకున్నారు గుర్తు చేసుకో ఇది బాగుంది అవును చాలా బాగుంది ఇద్దరు హెచ్ఐవీ ఉన్న అమ్మాయిలతో కాంట్యూమ్స్ లేకుండా తప్పు చేసాం అవునా చాలా రొమాంటిక్ గా గడిచింది ఆ ఇద్దరు నీకు తెలియకుండానే నీకు ఎయిడ్స్ వచ్చింది నీ వల్ల నీ భార్య కూడా ఎయిడ్స్ వచ్చింది మంత్రి తన దేశాన్ని ముద్రయిస్తావనుకుంటే మాయిదా రోగంతో మంత్రాలు పట్టావరా మంచి పిక్కబల ఉన్న అమ్మాయి చూసినా గజికు చూసినా ఒకటే నువ్వు నా మంత్రికి వచ్చావో తిరకాయలు పోసి తగలి

నీ కాళ్ళు పట్టుకుంటాను నా కళ్ళు తెరిపించావు ఇన్నాళ్ళు కామంతో స్త్రీలకు అన్యాయం చేశాను జీవితంలో ఇక మళ్ళీ ఆ తప్పు చేయను రేపటి నుంచి అసెంబ్లీలో ఇరుసుకు పడతాను నాలాంటి లాంటి యదవుల మీద చర్యలు తీసుకుంటాను వెరీ గుడ్ మీ నుంచి నేను కోరేది అదే నాకు సహాయం చేయగలవా ఏంటిది నా పియేగా ఉండగలవా